Hi friends, welcome to my channel. ఈరోజు ఫోర్త్ డే. అప్పుడే చూసారా ఎంత తొందరగా వచ్చేసిందో ఫోర్త్ డే. చూస్తుండగానే అలా అయిపోతాయి తొందరగా. ఈ నాలుగవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అవతారం. సో ఈరోజు అన్నపూర్ణాదేవికి ఇష్టమైన naivedyam పొంగలి. పొంగలి అనేది చాలా టైప్స్ ఉంటుంది. కట్ట పొంగలి ఉంటుంది, చక్కెర పొంగలి ఉంటుంది. సో అందులో ఈరోజు నేను ఒక పొంగలి చూపిస్తాను చూడండి. ఒక కప్పు రైస్ని తీసుకుంటున్నాను నేను. హాఫ్ కప్ పెసరపప్పును తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి వాటర్ యాడ్ చేసి పెట్టాను. కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది, మెత్తగా కుక్ అవుతుంది. త్రీ విజిల్స్ తర్వాత చూపిస్తాను. రైస్ పప్పు అయితే యాడ్ చేసేసాను, వాష్ చేసేసి పెట్టేశాను. ఇందులోనే కావాలనుకుంటే కొద్దిగా గీ అండ్ గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే ఏం యాడ్ చేయలేదు, ఓన్లీ రైస్ అండ్ పప్పు రెండు టూ ఏ యాడ్ చేసేసి కుక్ చేసేసాను. ఆల్రెడీ బాగా కుక్ అయింది త్రీ విజిల్స్ తర్వాత. సో చూపిస్తాను చూడండి. దీన్ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా అంటే చాలా మెత్తగా అయిపోతుంది. చాలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. జస్ట్ ఈజీగా టూ త్రీ టైమ్స్ అంటేనే మెత్తగా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. వేడిగా అయిపోయింది, చాలా మెత్తగా అయింది. చూసారా ఎంత మెత్తగా అయిందో. ఇంకా తాలింపు వేసేసుకుందాం. ఒక టూ టీ స్పూన్స్ వరకు గిన్నె యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేస్తున్నాను. వన్ టీ స్పూన్ ఆవా, వన్ టీ స్పూన్ జీలకర్ర, అల్లం ముక్కలు ఒక వన్ ఇంచ్ వరకు ఉంటుంది. గ్రీన్ అండ్ రెడ్ చిల్లీస్ని ఇలా కట్ చేసి యాడ్ చేశాను. కొన్ని కాజులు, మిరియాలు ఒక టెన్ యాడ్ చేస్తున్నాను. దీన్ని అంతా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత కర్రీ లీవ్స్ యాడ్ చేస్తాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి దీన్ని. లైట్గా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కర్రీ లీవ్స్ యాడ్ చేస్తున్నాను. ఇంకా తాలింపు రెడీ అయింది, అందులో యాడ్ చేసేద్దాం. తాలింపు వేసుకున్న తర్వాత దీన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పొంగల్ రెడీ అయ్యింది. చాలా ఈజీ ప్రాసెస్, చాలా తొందరగా కంప్లీట్ అవుతుంది. మీరు ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ చూసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి. మీరు మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూసిన వాళ్ళైతే లేట్ చేయకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.